వస్తారు, కానీ బాధలను పంచుకునే వాళ్ళు ఎవరు రాలేదు కదా. కనుక సుఖ సముద్రమునే లగ సఖులయంత, కనుక నీ యొక్క బాధల్లో కొన్ని మాకివ్వు, మేము కూడా బాధలు పడతాం అని భరతుడు రాముణ్ణి భాగం అడిగాటండి. దేంట్లో భాగం? కష్టాల్లో భాగం అడిగాడు. మరి కష్టాలు భరతుడు పడ్డాడా, సుఖాలు పడ్డాడా? బాధలే పడ్డాడండి. ఆయనేమి రాజ్యం సుఖంగా పొందలేదు. ఏం చేశాడు భరతుడు? రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేస్తే ఈయన పద్నాలుగు సంవత్సరాలు అయోధ్య భాగం బయట భాగంలో నంది గ్రామంలో ఒక కుటీరం వేసుకొని రాముడు తొడిగి విడిచినటువంటి పాదాలు సింహాసనం పైన పెట్టి రాముడికి ప్రతిరోజు కూడా ఉదయం పూట అకౌంట్స్ అన్నీ కూడా తెలియజేసేవాటండి. ఉదయం పూట, సాయంత్రం పూట ఏమి అకౌంట్స్ తెలియజేసేవాడు ఆ పాదుకలకి అంటే, రాజ్యపాలనంతా రాముడే చేస్తున్నట్టు అర్థంగా తీసుకొని రాముడు ఆ సింహాసనంలో కూర్చున్నట్లుగా భావన చేసి సాయంత్రం అయ్యేసరికి అందరూ మరి రాముడు బదులు దశరథుడు లేడు, రాముడా రాజ్యంలో లేడు, దశరథుడా బ్రతికి లేడు, రాముడేమో అరణ్యానికి వెళ్ళాడు, పాదుకలు ఉన్నాయి, ఏ శత్రువు వచ్చి మీద పడతాడో తెలియదు అయోధ్య పైన. అయినా సరే భరతుడు ప్రతిక్షణం కాపలా కాస్తూ రాముడు పాదాలకి, రాముడు పాదం ఉన్నా సరే రాజ్యం ఏలినట్లే అని రోజు చాలా మంది భరతుడిని కలవటానికి వచ్చేవాళ్ళు, మంత్రులు వచ్చేవాళ్ళు, ఉప మంత్రులు వచ్చేవాళ్ళు, క్యాబినెట్ మీటింగ్ జరుగుతూ ఉండేది రోజు. ఈ రోజుల్లో మనకి జరిగే మీటింగ్స్ అన్ని ఆ రోజుల్లో కూడా ఉన్నాయి. మంత్రులు ఆర్థిక శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి, అన్ని శాఖ మంత్రులు వచ్చి కూర్చుంటే భరతుడు బాగా మాట్లాడి వాళ్ళకి ఇవ్వాల్సిన సూచనలన్నీ ఇచ్చి ఆయన ఏం సూచనలు చెప్పాడో మళ్ళీ సాయంత్రానికి రాముడు పాదాల దగ్గర తెలియజేసేవట. ఇవన్నీ ఏమయ్యా రామా, ఈరోజు వీళ్ళతో ఇలా మాట్లాడా, ఈరోజు ఇలా సమస్య పరిష్కరించా, ఈరోజు కుటుంబ సమస్య అని కొంతమంది వస్తే వాళ్ళతో ఇలా సముదాయించా, ఈరోజు అన్నదమ్ములు గొడవ వస్తే ఇలా సర్ది చెప్పా అని మనం గనక ఎలా అయితే